బిగ్ బాస్ హౌస్లో కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ చివరి దశకి చేరుకుంది ఈ 12వ వారం. ఇక ఫైనల్గా అయితే అమర్దీప్, ప్రియాంకలు నిలుస్తారు. ఇక వారిద్దరి మధ్యన టవర్స్ పేరుస్తూ ఉంటే మిగతా హౌస్మేట్స్ బాల్స్ని కొట్టి డిస్టర్బ్ చేయాల్సి ఉంటుంది. అలా హౌస్మేట్స్ అందరూ ఎక్కువగా అమర్దీప్ని డిస్టర్బ్ చేస్తూ కనిపించేశారు. అది చూసిన అమర్దీప్ అయితే కోపంతో రగిలిపోతూ వచ్చేశారు. అందులో ప్రశాంత్ అయినా ఉన్నారు, శివాజీ అయినా ఉన్నారు. అలానే గ్రూప్లో ఒకరైన శోభా శెట్టి, అర్జున్ అంబటి వీరందరూ కూడా అమర్దీప్ని స్పెషల్గా బాల్స్తో ఎక్కువగా కొట్టడం చూసి అమర్ అయితే చాలా బాధపడుతూ వచ్చేసారు. ఒరే, నేను ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంటాను కానీ మానస్ చెప్పిన మాటలే గుర్తొస్తున్నాయి అంటూ లైవ్లో అయితే చాలా బాధపడ్డాడు ఈ టాస్క్ల్ని గుర్తు చేసుకుంటూ. ఇక తేజస్విని కూడా గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయాడు. అయితే ఇప్పుడు అమరు ఎన్నో వారాలుగా తన కెప్టెన్ అవ్వడానికి ఎంతో కసిగా ఆట ఆడుతూ వచ్చాడు. అయితే ఇక్కడ ప్రియాంక కూడా ఆడినప్పటికీ అమర్కి ఎవరు సపోర్ట్ చేయలేదని బాధ అమర్ అయితే ఎక్కువగా పడ్డాడు. ఫైనల్గా అయితే ప్రియాంక కెప్టెన్ అయిపోయింది 12th week captaincy contender task ద్వారా.